హలో అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి గోధుమ దోశ. ఈ గోధుమ పిండితోటి దోశల్ని చాలా ఇన్స్టెంట్గా, చాలా ఈజీగా, చాలా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరి వీటిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఒక టొమాటోని తీసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే కొద్దిగా అల్లం ముక్కని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వీటన్నింటిని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని తీసుకోండి. దానిలోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ వరకు ఆవాలని, అలాగే వన్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని వేసుకోండి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఆనియన్స్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయకుండా లైట్గా ఫ్రై చేయండి. చూడండి, ఆనియన్స్ అనేవి ఇలా లైట్గా ఫ్రై అయిపోయాక దీనిలోకి కొద్దిగా కరు పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేయండి. ఈ గోధుమ పిండి దోశలో ఇవన్నీ వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా బాగా ఫ్రై చేయండి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లోకి కచ్చపచ్చగా దంచినటువంటి అల్లంని వేసుకోండి. మీకు అల్లం పేస్ట్ అయినా కూడా ఈ ప్లేస్లో వేసుకోవచ్చండి, లేదా అల్లంని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అయినా కూడా వేసుకోవచ్చండి. అల్లం అనేది పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న టొమాటోని కూడా వేసుకొని ఇవన్నీ కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలపండి. టొమాటో ముక్కలు అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. చూడండి, తాలింపు అనేది ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసుకొని ఈ సాల్ట్ అంతా పిండిలో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న తాలింపును కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా తాలింపు మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని గరిటెతోటి దీనిలోకి వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని మరీ పలుచగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా కన్సిస్టెన్సీ అనేది మనం నార్మల్ దోశకి వేసుకునేటట్లు కాకుండా కొంచెం థిక్నెస్గా ఉండేటట్లుగా కలపండి.
ఈ విధంగా వాటర్ అనేవి ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేట్లుగా చూసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ దోశ పిండిని ఇప్పుడు పక్కన ఉంచండి. చివరిగా దీనిలోకి కొద్దిగా కారంని కూడా వేసుకోండి. కారం అనేది ఇక్కడ వేయడం మర్చిపోయానండి. ఈ టైంలో కారంని వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ని తీసుకోండి. దోశ ప్యాన్ అనేది బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి ఒక గడ్డతోటి దోశ పిండిని వేసేసుకొని మరీ పలుచగా అనకుండా కొంచెం ఇలా థిక్నెస్గా ఉంచేసుకొని ఇలా దోశలు వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి పైనుంచి ఆయిల్ని కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇలా ఆయిల్ని వేసుకున్నాక ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒకవైపు కంప్లీట్గా కాలిన తర్వాత వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకోండి. నార్మల్ దోశలా కా మరీ పలుచగా కాకుండా ఈ దోశలు అనేవి మరీ పలుచగా రావండి, ఇలా కొంచెం మందంగానే వస్తాయి. ఈ విధంగా ఒకవైపు కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా లోపల పచ్చి అనేది లేకుండా బాగా ఫ్రై చేయండి. ఇలానే మిగతా వాటిని కూడా ఈ విధంగా దోశలు వేసేసుకొని వీటిని ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ గోధుమ పిండి దోశలు అనేవి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చాలా ఈజీగా ఐదు నుంచి పది నిమిషాల్లో చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇలానే అన్ని దోశలను కూడా ఈ విధంగా వేసేసుకొని ఒకవైపు కంప్లీట్గా కాలిన తర్వాత వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకొని తీసుకోండి. చూడండి, మనకి దోశలు అనేవి ఇలా రెండో వైపుకి కూడా ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో ఈజీగా ఉండే గోధుమ పిండి దోశ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ ఇన్స్టెంట్ దోశని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని దీనికి కాంబినేషన్ మ్యాంగో చట్నీ కానివ్వండి, అలానే టొమాటో చట్నీ, ఏదైనా చట్నీతో వీటిని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.